ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం ప్రత్యేకించి దేవుని యొక్క వర్తమానం విందాం. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరునోదయ దర్శనం పొందుటకు దేవుని యొక్క సాన్నిధ్యములో మనం చేరి ఉన్నాం. కనుక ప్రభువుతో ప్రతినిత్యం మనము దేవుని యొక్క సాన్నిధ్యములో ఆశీర్వాదాలు పొందుటకు చేస్తున్న ఈ ప్రయత్నంలో దేవుడు మనందరినీ దీవించును గాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో ఇలాగా రాయబడింది. గమనించండి. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం, నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. దేవుని బిడ్డలారా గమనించండి. ఆశీర్వాదాలు దేవుని యొక్క నామాన్ని మనము ఉచ్చరించగలిగితే, స్మరించగలిగితే, స్తుతించగలిగితే, ఆరాధించగలిగితే ఆశీర్వాదాలు పొందగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అంగీకారంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. మనం అంగీకరిస్తే ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకు ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని గుణగణాలు మనం స్మరించాలి. అలాగే స్మరిస్తే కలిగే ఆశీర్వాదాలు కోకొల్లలుగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ఆశీర్వాదాలు పొందుటకు మనము ప్రయత్నం చేయాలి. మనము దేవుని అడగాలి. అడిగితే ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని నోట వచ్చిన మొట్టమొదటి మాట మనం గమనిస్తే ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది వచనం గమనిస్తే దేవుడు వారిని ఆశీర్వదించెను. గమనించండి, దేవుడు వారిని ఆశీర్వదించెను. కనుక దేవుని నోట వచ్చిన మొట్టమొదటి మాట ఆశీర్వాదం. కనుక ఆయన ఆశీర్వదించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ప్రేమించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయాన లేవగానే దేవుని మనము స్తుతించగలిగితే, స్మరించగలిగితే, ఆయన నామాన్ని మనము ఉచ్చరించగలిగితే, ఉల్లించగలిగితే ఆయన తన కృప అనుగ్రహించడం మాత్రమే కాదు, ఆశీర్వాదాలతో అనురాగాలతో నింపే దేవుడని, కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన నామములో కృపావరాలు ఉన్నాయి, ఆయన నామములో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆయన నామములో గొప్ప ధనఘనతలు ఉన్నాయన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే అంగీకారంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. కనుక దేవుని బిడ్డలారా, దేవుని నామాన్ని మనం అంగీకరించగలిగితే, ఉచ్చరించగలిగితే ఆశీర్వాదాలు పొందగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తే దేవుని యొక్క సాన్నిధ్యంలో ధనఘనతలు ఉన్నాయి, దేవుని సాన్నిధ్యంలో కృపావరాలు ఉన్నాయన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన నామము శక్తి గలది, ఆయన నామము ప్రభావం గలది, ఆయన నామము విలువైనదన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దైవ సన్నిధిలో ఆయన నామాన్ని మనము స్మరించగలిగితే, ఉచ్చరించగలిగితే, స్మరించగలిగితే, నిజముగా స్తుతించగలిగితే స్తుతుల మధ్య ఆయన ఆసీనుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు స్తుతుల మధ్య ఆసీనుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకంటే ఆయనను స్మరించే ప్రతి వారిని ఆయన ఆశీర్వదించే దేవుడు. అందుకనే దేవదూతలు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలతో ఆయన్ను స్తుతించున్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు, ఎంతో ఆనందిస్తాడు, ఎంతో ఆయన మన కృప అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవునికి ఉన్నటువంటి శ్రేష్టమైన ధన్యత ఏంటంటే ఆయన స్తుతుల మధ్య ఆసీనుడు, స్తోత్రాల మధ్య ఆసీనుడు. స్తుతులు చెల్లిస్తున్నప్పుడు దేవుడు ఎంతగానో ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, మేలు చేస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువుతో ప్రతిదినం మనము ఆశీర్వాదాలు పొందుటకు చేస్తున్న ఈ శ్రేష్టమైనటువంటి కార్యక్రమంలో దేవుడు తన కృప కుమ్మరింప చేయాలని, దేవుని ఆశీర్వాదాలు కుమ్మరించాలని, దేవుని కృపావరాలు మనకు అనుగ్రహించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, నిజముగా మనము ఆయనకు మొరపెట్టగలిగితే ఆయన తన శ్రేష్టమైన కృపావరాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవా, నా దేవుడవు నీవే, వేకు నేను వెదకెదను అని భక్తుడైన దావీదు ప్రార్థించినట్లుగా మనము ఆయన నామాన్ని ఉచ్చరించగలిగితే, ఆయన నామాన్ని కొనియాడగలిగితే, ఆయన నామాన్ని మనము స్మరించగలిగితే ఆయన ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే భక్తుని దావీదు తెల్లవారకు మునిపే నేను మొరపెట్టి తిని అంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, నా ప్రార్థన ఆలకించువాడా అని ఆయన ప్రార్థించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని నామము ప్రభావం గలదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, ఆయన నామాన్ని మనము స్మరించగలిగితే, ఉచ్చరించగలిగితే ప్రభు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున ఆయన నామాన్ని మనము నిజముగా అది స్మరించగలిగితే, ఉచ్చరించగలిగితే ఆయన కృపావరాలు కుమ్మరిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగుటకు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు జరుగుటకు మనం ఏం చేయాలి? ఆయన స్తుతించాలి, ఆయన్ను స్మరించాలి, ఆయన కొనియాడాలి. ఆయన ఘనమైన నామాన్ని మనము కొనియాడగలిగితే ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన కృపావరాలు పొందుటకు మనం అందరం కూడా ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసం తోడైండుగాక.